Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so previous వీడియోలో 200 to 250 marks వచ్చినట్లయితే ఏ NIT, ఏ IIITలో ఏ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేశాము. ఈ వీడియోలో 190 నుంచి 220 మార్క్స్ వచ్చినట్లయితే ఏ NIT, ఏ IIITలో మీకు ఏ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందనే విషయాన్ని డిస్కస్ చేయబోతున్నాం అనమాట. ప్రీవియస్ వీడియో కనుక మీరు చూడకుండా ఉన్నట్లయితే ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని మీకు వచ్చేటువంటి మార్క్స్ ఆధారంగా, అంటే మీకు ఆల్రెడీ మీరు మార్క్ టెస్ట్లో రాస్తూ ఉంటారు, ప్లస్ are minus ఆ మార్క్ టెస్ట్లో వచ్చినటువంటి మార్క్స్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీ టార్గెట్ స్కోర్ ఎంత మీరు పెట్టుకోవాలనేటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే వీడియోని ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి skill test, అదేవిధంగా JEE and other deemed university mentorship కావాలనుకున్న వారు నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు నాతో కాంటాక్ట్ అయ్యి నా హెల్ప్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఇక మనం వీడియోకి వెళ్ళినట్లయితే మనకి 190 నుంచి 220 వరకు వచ్చినట్లయితే కంప్యూటర్ సైన్సే బ్రాంచ్ నాకు కావాలనుకున్నట్లయితే ఈ మార్క్స్ మీకు టైర్ 1 NITs వచ్చే అవకాశం అనేది కొంచెం తక్కువ CSC branch. So tier 2 NITs తీసుకున్నట్లయితే మనకి జలంధర్, సిల్చార్, రాయ్పూర్, గోవా, పాట్నా, మేఘాలయ, అగర్తలా, శ్రీనగర్ ఇవన్నీ కూడా మనకి టైర్ 2 NITs కింద వస్తాయన్నమాట. ఒక విధంగా మీరు జలంధర్ తీసుకున్నట్లయితే 198 మార్క్స్ వచ్చి స్టూడెంట్కి ఇక్కడ కంప్యూటర్ సైన్స్ రావడం అనేది జరిగింది. సిల్చార్ అయితే 194, రాయ్పూర్ అయితే మనకి 189, అదేవిధంగా గోవాలో అయితే 194 మార్క్స్ వచ్చినా కానీ CSC branch వచ్చింది. పాట్నాలో 186, మేఘాలయ అయితే 176, అగర్తల అయితే 176 అనమాట. శ్రీనగర్లో కూడా 174 మార్క్స్ వచ్చినా కానీ మనకు CSC వచ్చింది. CSC కాకుండా టైర్ 1, టైర్ 2, టైర్ 3 NITs అంటే ఈ మార్క్స్కే మీరు తీసుకున్నట్లయితే మనకి అదర్ బ్రాంచ్ వచ్చేసి మీకు ఇక్కడ టైర్ 1 NITsలో అంటే మీకు కొంచెం లోయర్ బ్రాంచ్ అనేది వచ్చే అవకాశం ఉంది. టైర్ 2లో కూడా కొంచెం బెటర్ బ్రాంచ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే EC triple అనేది టైర్ 3లో అయితే ఇంకా మీకు EC కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది మీకు 190 నుంచి 220 ప్లస్ కనుక వచ్చినట్లయితే మీకు వచ్చేటువంటి NITs and IIITs. మాకు టైర్ 3 అయినా పర్లేదు, మాకు కంప్యూటర్ సైన్సే కావాలనుకున్నట్లయితే మీ మినిమం స్కోర్ హమీర్పూర్లో అయితే 194కి వచ్చిందనమాట. షిప్పూర్లో అయితే మనకి 186, పుదుచ్చేరి కొత్త కాలేజీ ఇవన్నీ కూడా 178, ఉత్తరాఖండ్ అయితే మనకి 180, NIT Andhra Pradesh అయితే మనకి 178 మార్క్స్ కనుక మనం టార్గెట్గా పెట్టుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట.
అదేవిధంగా మనకి త్రిబుల్ ఐటీస్లో మనకి సో మొత్తం 26 ట్రిపుల్ ఐటీస్ ఉన్నాయి. 2 జిఎఫ్ఐటీస్ కిందకు వస్తాయి, 28 ప్లస్ 5 వితౌట్ JoSAA కౌన్సిలింగ్లో పాల్గొంటాయి అనమాట. సో మీకు జబల్పూర్ ట్రిపుల్ ఐటీలో 186 మార్క్స్కి మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే బ్రాంచ్ ఉంది. ట్రిపుల్ IT Pune కూడా 180 మార్క్స్కి మీకు కంప్యూటర్ సైన్స్ వచ్చే ఉంది. టైర్ 1 ట్రిపుల్ IT కిందకు వస్తుందన్నమాట. ట్రిపుల్ IT Kanchipuram కూడా 178 మార్క్స్కి మీకు సిఎస్సి వస్తుంది. ట్రిపుల్ IT గౌహతిలో కూడా 176, వడోదర గుజరాత్లో ఉందన్నమాట 174 మార్క్స్కి. ట్రిపుల్ IT భోపాల్లో కూడా 172 మార్క్స్కి మీకు సిఎస్సి వస్తుంది. ట్రిపుల్ IT కోట రాజస్థాన్లో ఉంది, ఇక్కడ 170 మార్క్స్కి మీకు సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సూరత్ ట్రిపుల్ IT తీసుకున్నా కానీ మీకు 170కి సిఎస్సి వచ్చే అవకాశం ఉందన్నమాట. సిఎస్సి కాకుండా అదర్ బ్రాంచెస్ ఒకవేళ మీరు ఇప్పుడు త్రిబుల్ ఐటీస్లో మనకి అలహాబాద్ ఉందన్నమాట. అలహాబాద్ అక్కడ ఈసీ అండ్ IT branches అనేవి ఉంటాయి మనకి. అదేవిధంగా other branches and mechanical, mechatronics, EC branches ఉంటాయి అన్నమాట త్రిబుల్ ఐటీస్లో. సో ఉండేవి 3 బ్రాంచ్లే ఉంటాయి త్రిబుల్ ఐటీస్లో. ఒకటి IT, 2 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, computer science, ECE ఇవి తప్ప. అండ్ మెకానికల్లో వచ్చేసి మనకి స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇలాంటి బ్రాంచెస్ ఉంటాయి. అదర్ బ్రాంచెస్లో మీకు టైర్ 1, టైర్ 2, టైర్ 3 ట్రిపుల్ ఐటీస్లో మీకు వచ్చే అవకాశం ఉందన్నమాట, కొంచెం మార్క్స్ అనేవి తక్కువ వచ్చినప్పటికి కూడా. సో ఇది ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం. సో మీ టార్గెట్ స్కోర్ ఎంత అనేది మీకు ఏ కాలేజ్ అయితే కావాలనుకుంటున్నారో ఆ కాలేజీని దృష్టిలో పెట్టుకొని దానికంటే కొంచెం ఎక్కువ మార్కులుగానే మీ టార్గెట్గా ఫిక్స్ చేసుకొని ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో ఎగ్జామ్ రోజు మీ అయితే మీకు వచ్చినటువంటి పేపర్ ఆధారంగా ఎంతమంది రాస్తున్న ఆధారంగా వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది స్కోర్ అనేది. ఎగ్జాక్ట్గా ఎంత స్కోర్ అనే కాదు, కొంచెం అటు ఇటు కూడా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.
First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో JEE mains and IITకి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, 8th class నుంచి మనం JEE mains coaching తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, 10th class అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు.
మన ఛానల్ ద్వారా.
ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక 1 అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది. మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. JEE Mains కావచ్చు, cuet కావచ్చు, EAMCET, అదేవిధంగా all deemed university entrance exams. వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.
Sorry ass DJ.